ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో నవంబర్ 10న జరిగిన కారు పేలుడు ఘటన దేశాన్ని షాక్కు గురిచేసింది. ఈ దాడిలో 12 మంది ప్రాణాలు కోల్పోగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఇప్పుడు వెలుగులోకి వస్తున్న వివరాలు మరింత షాకింగ్గా మారాయి. ఈ దాడి వెనుక వైద్యులే ఉగ్రవాద మాడ్యూల్ను నడిపినట్లు దర్యాప్తు సంస్థలు వెల్లడించాయి. ఉమర్ ఉన్ నబీ వైద్యుడి రూపంలో ఉగ్రవాది. పేలుడు సంభవించిన హ్యుందాయ్ i20 కారును నడిపిన వ్యక్తి డాక్టర్ ఉమర్ ఉన్ నబీ అని DNA పరీక్షల ద్వారా పోలీసులు నిర్ధారించారు. పేలుడుతో అతను అక్కడికక్కడే మృతి చెందాడు. ఉమర్ ఫరీదాబాద్లోని అల్ ఫలాహ్ మెడికల్ కాలేజీకి చెందిన డాక్టర్. దర్యాప్తులో బయటపడిన వివరాల ప్రకారం ఉమర్తో పాటు మరికొందరు వైద్యులు, మత పెద్దలు, వ్యాపారవేత్తలు కలిసి ఒక అంతర్జాతీయ ఉగ్ర మాడ్యూల్గా పనిచేస్తున్నారు. వీరు భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో భారీగా పేలుళ్లు జరిపేందుకు ప్రణాళికలు రచించారు. అరెస్టులో మరికొందరు వైద్యులు. ఢిల్లీ పేలుళ్ల కేసులో దర్యాప్తు సంస్థలు ఇప్పటి వరకు 8 మందిని అరెస్టు చేశాయి. వీరిలో ముగ్గురు వైద్యులు, ఒక మహిళా వైద్యురాలు ఉన్నారు. డాక్టర్ ముజమ్మిల్ గనాయి, పుల్వామా. ఇతని గదిలో 358 కిలోల అమ్మోనియం నైట్రేట్, ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. డాక్టర్ అబ్దుల్ రాథర్, కుల్గాం. 2018లో శ్రీనగర్ జీఎంసీ నుంచి పట్టా పొందిన వైద్యుడు. అతని వద్ద నుండి AK-47 లభించింది. డాక్టర్ షాహిన్ సయీద్, లక్నో, మహిళా వైద్యురాలు. ఆమె వద్ద కూడా పేలుడు పదార్థాల ఆనవాళ్లు దొరికాయి. అలాగే మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్, షోపియన్. ఇతను మత పెద్ద. ఇతనే వైద్యులను తీవ్రవాద దిశగా మళ్లించాడని పోలీసులు చెబుతున్నారు. దర్యాప్తు సంస్థలు ఈ సంఘటనను white collar టెర్రర్ మాడ్యూల్గా పేర్కొన్నాయి. వైద్యులు, ఇతర వృత్తుల్లో ఉన్న వ్యక్తులు ఉగ్రవాద చర్యలో పాల్గొనడం కొత్త ధోరణిగా అధికారులు చెబుతున్నారు. పోలీసులు, ఎన్ఐఏ కలిసి నిర్వహించిన సోదాల్లో సుమారు 2900 కిలోల పేలుడు పదార్థాలు, తుపాకులు, అమోనియం నైట్రేట్ వంటి సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా మరిన్ని వాహనాలు కూడా పేలుడు ప్రణాళిక కోసం సిద్ధం చేస్తున్నట్లు ఆధారాలు లభించాయి. దేశవ్యాప్తంగా పెద్ద దాడులకు ప్రణాళిక. దర్యాప్తు సంస్థల ప్రకారం ఎర్రకోట పేలుడు ఒకే సంఘటన కాదు. ఇది దేశవ్యాప్తంగా జరిగే దాడులలో భాగమని పోలీసులు చెబుతున్నారు. డాక్టర్ ఉమర్ పేలుడు జరిగే కొన్ని రోజుల ముందు ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో తిరిగాడని సీసీటీవీ ఫుటేజ్లలో గుర్తించారు. అతనికి సంబంధించిన డైరీలు, కోడ్ లిపి నోట్స్, తేదీల జాబితాలు కూడా లభించాయి. వాటిని పోలీసులు డీకోడ్ చేస్తున్నారు. పెద్ద ప్రమాదం తప్పింది. ఇప్పటికే స్వాధీనం చేసుకున్న భారీ పరిమాణంలో పేలుడు పదార్థాలను చూస్తే ఈ మాడ్యూల్ దేశవ్యాప్తంగా ఘోరమైన దాడులు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. సమయానికి ఈ మాడ్యూల్ బయటపడటంతో దేశం భారీ ప్రమాదం నుండి తప్పించుకుంది.